కమ్మజాతి చరిత్ర గర్వకారణమని, పౌరుషం, దాతృత్వం కలిగిన కమ్మజాతి దేశం అభివృద్ధి కోసం ఎంతో కృషి చేసిందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఆదివారం ఆయన శ్రీ సీతారామ కమ్మవారి సేవా సమితి ఆధ్వర్యంలో భద్రాచలంలో నిర్మాణం చేసిన నూతన వసతి గృహాన్ని ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కమ్మజాతికి ఎవరి దయాదాక్షిణ్యాలు అవసరం లేదని, తలవంచే జాతి కాదని, నేలను నమ్ముకున్న జాతి కమ్మజాతి అని అన్నారు. ఏ రంగంలో చూసినా కమ్మజాతి ఇతర కులాల అభివృద్ధిలో పాటుపడతామని, కమ్మ కులం తల వంచే పని చేయనని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. భద్రాద్రి శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆశీస్సులతో మంత్రి పదవి దక్కిందన్నారు. శ్రీరాముడు నడియాడిన పుణ్యభూమి అభివృద్ధికి తన జీవితం అంకితం చేస్తానని అన్నారు.
ఈ గోదావరి బ్రిడ్జి మళ్ళీ నా సమక్షంలోనే ప్రారంభిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా నా కళ అయినటువంటి నా రాజకీయ ఆకాంక్ష, నా యొక్క జీవిత కోరిక గోదావరి జలాలు ఖమ్మం కొత్తగూడెం జిల్లాల 10 లక్షల ఎకరాలకి సాగునీరు ఇవ్వాలనే నా తలంపు గతంలో అంకురార్పణ జరిగింది. అది ఈ టర్ములో పూర్తి చేసి ఈ రెండు జిల్లాల ప్రజల యొక్క పాదాలు గోదావరి జలాలతోటి కడిగి నా జన్మ ధన్యమవుతుందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా నా ప్రయత్నం ఆ శ్రీరామచంద్రుడి దయ వల్ల, మీ ఆశీర్వాదం వల్ల కొనసాగుతుందని తప్పకుండా నాకు విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. ఆ పని పూర్తి చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క సంఘానికి ఏది అవసరం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా దయచేసి జగదీష్ గారి టీము నా చెవిలో వేయండి. నాకు భగవంతుడు ఇచ్చిన శక్తి కాడికి మీ పనులన్నీ పూర్తి చేసేటటువంటి బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ నన్ను మన్నించాలి. వరంగల్లో ప్రోగ్రాం ఇచ్చాను, 1 గంట కల్లా వెళ్ళాలి. కాబట్టి ఎక్కువసేపు ఉండలేనందుకు నన్ను క్షమించమని చెప్పి కమిటీ వారిని మీ అందరినీ కోరుకుంటూ, మళ్ళీ ఎప్పుడు వచ్చినా మీ దగ్గరే ఉంటా, మీ నీడలోనే ఉంటా, మీ యొక్క సహాయ సహకారాలతోటే మీ సత్రంలోనే ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నా.